Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. మరి దేవుడు తోడుగా ఉంటే మన జీవితాల్లో ఏదీ తక్కువ కాదు. మన చేతి పనులన్నిటిలోనూ కూడా దేవుడు తోడుగా ఉంటాడు. ఇక్కడ ఇశ్రాయేలీలకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలీలను ఆ యొక్క ఐగుప్తు బానిసత్వం నుంచి, ఆ ఐగుప్తులో వాళ్ళు వెట్టి చాకరీలు చేస్తూ నలిగిపోతూ కృంగిపోతూ బాధపడుతూ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించి వాళ్ళను పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మిమ్మల్ని నడిపిస్తానని దేవుడు వాళ్ళని నడిపిస్తూ ఉండగా, మరి అక్కడ ఆ అరణ్యంలోను ఆ ఎడారుల్లో కలిగిన ప్రతి ఇబ్బందుల్లోనూ సమస్యలోను దేవుడు ఇశ్రాయేలీలకు తోడై ఉండి నడిపించాడు. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను వాళ్ళకు తగలకుండా, పగలు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వాళ్ళకు తోడుగా ఉండి ఇశ్రాయేలీలకు ముందుండి దేవుడు నడిపించాడనమాట. మరి ఈరోజు మరి ఏ సమస్యలు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో, మరి మనుషుల మనుషులు తోడుంటే మనకి ఏదైనా కొదవ ఉండొచ్చు, కానీ దేవుడు తోడుగా ఉంటే ఏది కొదవ ఉండదు. అందుకనే ఎవరు తోడున్నా లేకపోయినా దేవుడే తోడై ఉండాలి, దేవుడే మనకు దిక్కై ఉండాలి. నీవుంటే నాకు చాలయ్యా, నీ నీడుంటే చాలు నాయన, నీ తోడుంటే చాలు, నీ ప్రేమ, నీ దయ, నీ కృప నా ఎందుంటే చాలు నాయన అని మరి దేవునికి ప్రార్థించినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మరి తన నమ్మిన ప్రతి బిడ్డకి తోడుగా ఉంటాడు. తన మీద విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డకి దేవుడు తోడుగా ఉంటాడు. మరి ఇశ్రాయేలీలకి ఎలాగైతే ముందుండి దేవుడు నడిపించాడో మనల్ని కూడా అలాగే నడిపిస్తాడు. నీకు ఎండ దెబ్బైనను వెన్నెల దెబ్బైనను తగలదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ తెగులును నీ గుడారము సంచరించదని తొంభై ఒకటో కీర్తనలో రాయబడి ఉంది. మరి ఆయన రెక్కల చాటు కింద, ఆయన రెక్కల కింద మహోన్నతుడైన ఆయన రెక్కల కింద మనం ఉన్నప్పుడు, ఆయన రెక్కల నీడను మనం ఆశ్రయం చేసుకుని ఆయన నీడలో మనం ఉన్నప్పుడు ఆయన మనకు తోడై ఉండి దేనికి కొదువు లేకుండా, ఏ లోటుపాట్లు లేకుండా దేవుడు సమాధానంతో నెమ్మదితో నడిపిస్తాడు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త, నీ ఘనమైన నీ అత్యున్నతమైన నామానికి యేసే నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నాయన తండ్రి, ఈ దినకాల వాగ్దానం బట్టి ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి. ఈ దినమంతయు ప్రతి ఒక్క బిడ్డకి తోడుగా ఉండి నడిపించమని యేసే పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకునే మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.